నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలమ్మ చనుగొండ నెత్తమ్ములందు సోలి నిద్రించు కృష్ణుని మేలు కొల్పి తన భోగ్యతను యోగ్యతను బోధ చేసి చనవుమై శృతిమాత సాక్ష్యమిప్పించి ముడిచి వీడిన మాల్యముల సంకెలలను ఒడిసి బంధించి పెన్నుద్ది భోగించు అలివేణి విష్ణు చిత్తుల ముద్దు బిడ్డ పలుమారు మృక్కెద పాదములంటి. అన్నవయల్ పుదువై ఆండాళరంగర్క పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిసయ్యాల్ పాడి கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளே சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடுயருளவல்ல பல்வளையாய் நாடினி வேங்கட வர்க்கென்னை விதியென்ற விம்மாத்தம் நாங்கடவா வண்ணமே நல்கூ. అందాల నడల రాయంచలతోడ సుందర సస్య విస్ఫూర్తులతోడ వెలయు పుత్తూరులో విలసిల్లు తల్లి అలగోద జీవుల కిల కల్పవల్లి శ్రీరంగ విభు మహశ్రీలలో కరగి తోరపురాగ మాధురులను నురిగి పదముల దివ్య ప్రబంధమాల్యమును ముదమున ఎడద ఆముక్త మాల్యమును గదియించి రంగేసి కౌగిటిలోన ఒదిగిన ఆయమ్మ పదమే మా దిక్కు. తన సిగ కైకేసేసి కొనిన మాల్యమున పెనచి సామిని కడకను సన్న మెలసి తేజుమీరగపాడి దివ్య ప్రబంధ రాజమ్ము చేతన రాజి పాలింప కంకణమ్మును దాల్చు కళ్యాణ తిలక వెంకటపతికై నైవేద్యం కాగా నిను గూర్పు మంచు కాముని వేడినావే అనితరార్హను సుమా అని పాడినావే. ఈ రీతి ఈ రీతి ఏమరనీక ఏనాడు మమ్మేలవే కన్న తల్లి కన్న తల్లి కన్న తల్లి. విల్లిపుత్తూరు ఒక పవిత్రమైన పల్లె. విల్లిపుత్తూర్ని వ్రేపల్లెగా భావించి తన దాస్యభక్తిని స్వామికి కైంకర్యం చేసినటువంటి అయోనిజ మన ఆండాళ్ తల్లి. విష్ణుచిత్తుడు వటపత్రసాయికి నిత్యము సేవలందిస్తూ చెంగల్వ పూమాలలు వివిధ పూల మాలికలతో స్వామికి కైంకర్యం చేస్తూ స్వామికి అర్పించి పూలమాలలతో తను ఆనందిస్తూ సంబరపడుతూ వచ్చిన భక్తుల అన్నపానాదులు చూసేటువంటి ఒక పరిశుద్ధ హృదయం కలిగినటువంటి పెరి ఆళ్వార్, పెద్ద ఆళ్వార్. అందుకనేనేమో ఆళ్వార్ విల్లిపుత్తూర్ ఆళ్వార్, విల్లిపుత్తూర్ ఆండాళ్ అని అక్కడ ఆ పల్లెకి పేరు వచ్చింది. అటువంటి విష్ణుచిత్తుడు, బిరుదనామాంతికుడైనటువంటి విష్ణుచిత్తుని యొక్క అసలు పేరు భట్టనాథుడు. ఈ భట్టనాథుడు ఒకసారి స్వామివారి విశేష ఉత్సవంలో స్వామివారు వచ్చినప్పుడు ఆ పాండ్యరాజ రాజ్యంలో పాండ్యరాజు వెళ్తున్నటువంటి సమయంలో అటు చూసి పల్లాండు పల్లాండు అని స్వామివారికి దిష్టి తగులుతుందేమో అని పల్లాండు చెప్పినటువంటి పెద్ద ఆళ్వారు పెరి ఆళ్వార్. అందుకనే పెరియాళ్వార్ పైత్రిత్త పెంబిళ్ళైవాళియే పెరుంబూదూర్ మామునిక్ పిన్నానాళ్వాళియే అని మనం ఫలశ్రుతిలో చూస్తాం. అటువంటి విష్ణుచిత్తునికి తులసి వనంలో గొప్పులు తవ్వుతుంటే దొరికినటువంటి అయోనిజ మన ఆండాళ్ తల్లి. అందుకనే లక్ష్మీదేవి జన్మలన్నీ కూడా ఆవిర్భవించినవే. అయోనిజగానే ఆవిర్భావం చెందినటువంటి లక్ష్మీ స్వరూపాలలో ఒక అద్భుతమైనటువంటి లక్ష్మీ స్వరూపం ఆండాళ్ తల్లి. మాసానాం మార్గశీర్షోహం అన్న విష్ణుమూర్తి యొక్క వాక్యాన్ని మనం తలుచుకుంటే వెన్నెలకి నెలవైనటువంటి మార్గశీర్షంలో ఆండాళ్ తల్లి తిరుప్పావై అనేటువంటి ఒక వ్రతాన్ని, ధనుర్మాస వ్రతాన్ని మనకు అందించి ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలో చెప్పి బోధించి ఒక అద్భుతమైన ప్రబంధాన్ని ముప్పై రెండు సూత్రాల్ని ముప్పై పాసురాలలో ఇమిడ్చి వేదసారాన్ని, ఉపనిషత్ రహస్యాల్ని కూడా ఇందులో ఇమిడ్చినటువంటి ధన్యశీలి గోదమ్మ. విష్ణుచిత్తుని చెంతన అల్లారు ముద్దుగా పెరిగి ఆ మాలల్ని తను కైంకర్యం చేసుకుని స్వామివారికి అర్పించేదట. స్వామివారు విష్ణుచిత్తునికి కలలో కనిపించి ఆమె నా దగ్గరికి వచ్చి ఆ మాలలు నాకు కైంకర్యం చేసింది, ఆమె చెప్పిన మాట అంతా కూడా నమ్ము అని సాక్షాత్తు విష్ణు పరమాత్మ విష్ణుచిత్తునికి చెప్పినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఇటువంటి గోద వాంగ్మాల పూమాల, పామాల పూమాల పద్యాలతో మాలని చేకూర్చి అద్భుతమైనటువంటి భక్తిని మాలలుగా చేర్చి వాంగ్మాలికలతో పూమాలికలతో అర్చించేదట. అయితే తను కామదేవుని ప్రార్థించి వెంకటపతికి నైవేద్యం కావాలని కోరుకున్నారట. అందుకు స్వామివారికి తిరుమల వెంకటేశ్వర స్వామికి కలియుగ ప్రత్యక్ష వికుంఠాధిపతికి ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా ఈ తిరుప్పావై సేవ అద్భుతంగా చేస్తారు. ధనుర్మాసంలో చేసేటువంటి సేవలలో ఈ విశేష సేవ, ఈ తిరుప్పావై వ్రతకథాన్ని మనందరం విన్నా చదివినా ఒకసారి శ్రవణం నవభక్తి మార్గాల్లో ఒకటైనటువంటి శ్రవణ మార్గం ద్వారా మనం విన్నా, మనం సంకీర్తన ద్వారా పాడుకున్నా, తెలుసుకున్నా, చూసినా కూడా మనకి పుణ్యం లభిస్తుంది. పరమాత్మని మనం చేరుతాం. తను దాస్యభక్తితో పరమాత్మని కృష్ణుణ్ణి మెప్పించి ఏ రకంగా సఫలీకృతురాలైందో మనం కూడా ఆండాళ్ తల్లిని అనునయిస్తూ పరమాత్మ యొక్క పాదాల్ని మన దాస్యభక్తితో అంటిపెట్టుకుందాం. దీనికి తెలుగు భావానువాదం చేసినటువంటి శ్రీ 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 లక్ష్మణ యతీంద్రుల వారి రసపాసురంలో గోదాదేవి గోపికలతో కలిసి భగవత్ సమృద్ధి, భాగవత సమృద్ధి ఉండాలని అర్థించారు. అంటే నెల మూడు వానలు కురిసి సస్యశ్యామలమైతే అన్ని విధాలా లోకానికి శ్రేయస్కరమని చెప్పారు. నాలుగవ పాసురంలో ప్రకృతిని గోదా తల్లి ప్రార్థిస్తుంది. ప్రకృతి మాతని ఏ రకంగా గోదాదేవి పాడిందో ఈ నాలుగో పాసురం వివరిస్తుంది. ఆళిమళై కన్నా ఒండ్రు నీ కైకరవేల్ ఆళియుள் புக்கு முகந்து கொடாத்தேரி ஊழி முதல்வன் உருவம் போல் மே கருத்து பாளியன் தோளுடை பத்மநாபன் கையில் ஆளி போல் மின்னி வலம்புரி போல் நின்றிருந்து தாளாதே சாரங்கமுதைத்த சரமழை போல் வாழ உலகினில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராட மகிழ்ந்தேலோரெம்பா. రసధునిలో లక్ష్మణ యతీంద్రుల వారు ఈ పాసురం గూర్చి పర్జన్యదేవ దుర్వార ప్రభావ పర్జన్యదేవ దుర్వార ప్రభావ కరుణింపగదవయ్య గంభీర భావ వెనుక ముందాడని ఘనతకు తగదు ముంచెత్తవయ్య మమ్ములనే సువృష్టి ఒడుపున కడలిలో నడిమికి చేరి జలములు పుకిలింతలు గాగత్రావి మెరయుచు ఆకాశమునకునై ఎగసి మొత్తము సృష్టికి మొదలి కారణము వెన్నుని మేని నైల్యోన్నతి నొప్పి లలినా మహాభుజు వలకేల నొప్పు శ్రీ సుదర్శనధార శ్రీ సుదర్శనధార శ్రీ సుదర్శనధార చెన్నున మెరసి వామహస్తమునందు వలమురివోలే దెసలు మార్మ్రోయగ తివిరి గర్జించి శారంగ నిర్ముక్త పృషత్కజాలమున జడివాన కురయుమా పుడమి వెల్లువగ జడివాన జడివాన కురియుమా పుడమి వెల్లువుగా ఇలా సర్వజనులును పులకించవలదే మా బృందమంతయు మధులను పొంగి వ్రతదీక్షక వెల్లువల దోగవలదే వర్షాంబుధారల వసుధ ముంచెత్త మననోము జగతికి మంగళప్రదము. వర్షాంబుధారల వసుధ ముంచెత్త వర్షాంబుధారల వసుధ ముంచెత్త మననోము జగతికి మంగళప్రదము మంగళప్రదము. ఆండాళ్ దేవి పర్జన్యదేవ అని ఒక్కసారిగా ఆ పర్జన్యుణ్ణి ప్రార్థిస్తుంది. భగవత్ కటాక్షం కంటే కూడా భాగవత కటాక్షం గొప్పదని మనకి వేదం చెప్తోందని శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు వారి వ్యాఖ్యానంలో చెప్తారు. అందుకని భాగవతులందరూ కూడా కూడి ప్రార్థిస్తే, ఒక్కసారిగా ప్రార్థిస్తే తప్పకుండా ఆ పని నెరవేరుతుందట. భగవంతుని కటాక్షం కంటే కూడా త్వరితగతిని పనులు కార్యసాధన జరగాలంటే భాగవత కటాక్షం కూడా అత్యవసరమని ఈ పాసురంలో గోదాదేవి మనకి చెప్తున్నారు. పర్జన్యుడు, వాయువు, సూర్యుడు, పర్జన్యాది దేవతలు కూడా భగవంతుడికి భయపడతాయట. ఎందుకు? ఇటువంటి భాగవత సమూహం స్వామిని అడుగుతోంది కాబట్టి. ఆ రకంగా వాయువు, సూర్య, పర్జన్యాది దేవతలు భయపడేట్టుగా, భగవంతుడికి భయపడేట్టుగా చేసినటువంటి స్థితిని నెలకొల్పిన ఉత్తమోత్తమ మార్గదర్శిని మన గోదమ్మ. నువ్వు గంభీరమైనటువంటి వానని కురిపింపచేసి ఈ భూమినంతా కూడా సుభిక్షంగా చేస్తావు సుమా, చెయ్యాలి సుమా, చేస్తావు కదా అని అడుగుతున్నారు ఆండాళ్ తల్లి. ఎలా, ఎంత సుభిక్షం? చాలా సుభిక్షం. నెలమూడు వానలని ముందు ఒక మాట అన్నా పొడమినంతా కూడా పుక్కిలింతలు కా కాగా అని మొత్తం అంతా కూడా జలములు పుక్కిలింతలుగాక తాగా, మనం తాగినంత తాగి ఇంకా కూడా పొలాలకి, పశువులకి, జీవులకి అందరికీ కూడా సమృద్ధిగా జలం ఉండేటట్టుగా వర్షింపచేయి స్వామి అని వరుణదేవుని ప్రార్థిస్తూ, ఇటువంటి సుదర్శనధార నీవు కురిపిస్తే ఇంకేముంది? ఒక్కసారి గర్జించావనుకో విపరీతంగా వానలు పడతాయి. ఒకసారి జడివాన కురిసిందనుకో పుడమి అంతా కూడా పులకరిస్తుంది. అందుకని ఈ ఎప్పుడైతే పుడమి పులకరించిందో సర్వజనులు కూడా పులకరిస్తారు. మా బృందం అంతా చేసేటువంటి వ్రతదీక్ష మేమందరం కూడా ఆనందంతో ఉప్పొంగుతాం. మా యొక్క వ్రతదీక్ష కొనసాగించడానికి నీ యొక్క ఈ సుదర్శనధార ఎంతైనా మాకు అవసరం సుమా. అందుకని వర్షాంబుధారలు, అంబువాహం అంటే జలదం, ఈ నీ యొక్క మేఘం గర్జించడం, నీ యొక్క వానలు కురిపించడం అని వరుణదేవుని, పర్జన్యదేవుణ్ణి గనక మేము ప్రార్థిస్తున్నాం చూడు, ఎంతైనా అవసరం. అందుకని నువ్వు సువృష్టిని కురిపించు అని ఆ స్వామిని ప్రార్థిస్తూ మన వసుధనంతా కూడా ముంచెత్తే అప్పుడు లోకం సుభిక్షంగా ఉంటుంది. లోకం సుభిక్షంగా ఉంటే మేం చేసే వ్రతం కూడా ముందుకు వెళ్తుంది అని ఆండాళ్ తల్లి గోదమ్మ ఇక్కడ చెప్తున్నారు. ముఖ్యంగా భగవత్ ప్రశంస, భాగవత ప్రశంస, భగవత్ ప్రాప్తి, భాగవత ప్రాప్తి, భగవత్ కటాక్షం, భాగవత కటాక్షం. ఈ ఒక ఉపాయము ఫలము కూడా శ్రీకృష్ణ పరమాత్మే ఇస్తాడని తెలిసినటువంటి గోదాదేవి తన సఖులతో కూడి కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళి సర్వం కూడా, అంటే ఉపాయం ఫలం రెండు కూడా అంతే కదా, భగవంతుడే చెప్పాలి, మన చేతిలో ఏది లేదు. మనకి కష్టం వచ్చినప్పుడు ఆ ఉపాయాన్ని చెప్పేది కూడా భగవంతుడే, ఫలితాన్ని ఇచ్చేది కూడా భగవంతుడే. ఆ విషయాన్ని ఇక్కడ గోదాదేవి చెప్తారు. ఉపాయాన్ని చెప్పునాయనా అని చెప్పి పర్జన్యదేవునికి చెప్పమని చెప్పగానే, పర్జన్యదేవుని అని తోపించగానే వాయువు, సూర్యుడు, పర్జన్యుడు ముగ్గురిని వేడుకోవడం జరుగుతుంది. పర్జన్యదేవుని ప్రార్థిస్తారు, ఫలము ఫలం కూడా వస్తుంది. అందుకని మనం చేసే ప్రతి పనిలో కూడా, ప్రతి కార్యంలో కూడా మనం భక్తిపూర్వకంగా ఉపాయాన్ని, ఫలితాన్ని కూడా, ఫలము కూడా రెండూ కూడా స్వామినే ఇమ్మనమని అర్థిస్తే ఆ భగవంతుడే ఆ సమయానికి మనకి తోపించి కటాక్షిస్తాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రకంగా మనం అందరం కూడా ఏకాగ్ర చిత్తులమై ఈ నాలుగో పాసురాన్ని నెమరు వేసుకుంటూ రేపటి పాసురంలో గోదమ్మ చెప్పినటువంటి మరిన్ని విశేషాల్ని చూద్దాం. ఆండాళ్ తిరువడిగళే శరణం. శ్రీ గోదాదేవ్యై నమః.